అడ్వాన్స్డ్ వెంటిలేటర్ సదుపాయంతో ఫస్ట్ టైం మన మచిలీపట్నంలో ఫుల్ టైం ఎండోస్కోపిక్ మరియు లాప్రోస్కోపిక్ సేవలు అందిస్తున్న ఏకైక hospital Ashwini hospital. Ashwini hospital, Buttayipeta, Machilipatnam. ఈ హాస్పిటల్ నందు అందుబాటులో ఉండే వైద్య సేవలు: 24 గంటలు ఎమర్జెన్సీ క్యాజువాలిటీ, 4 పడకల ఐసీయూ, మెయిన్ రే వెంటిలేటర్ సదుపాయంతో 24 గంటలు ఫార్మసీ, 24 గంటలు laboratory, valley lab, electro cautery, stores, laparoscopic, Olympus CV 170, gastroscopy and colonoscopy with narrow band imaging, 24 గంటల సర్జరీ సేవలు అందుబాటులో ఉంటాయి. మచిలీపట్నంలో మొదటిసారి అధిక బరువు మరియు మధుమేహంతో బాధపడే వారికి ఎండోస్కోపీ మరియు సర్జరీ పద్ధతులతో చికిత్స చేయబడును. బేరియాట్రిక్ సర్జరీ మరియు ఎండోస్కోపిక్ బెలూన్, అన్ని రకముల హెర్నియా సమస్యలకు లాప్రోస్కోపీ పద్ధతిలో తక్కువ ఖర్చులో సర్జరీ చేయటం మా ప్రత్యేకత. ఇన్సూరెన్స్ మరియు టీపీఏ, చంటి పిల్లల ఐసీయూ త్వరలో. అందుబాటులో ఉండే వైద్యులు doctor VV Subbarao, MBBS general physician, doctor Pavan Kumar Tungala, MBBS MS general surgery, FIMS, Bengaluru medical college, FIAGES, EFIAGES, endoscopic, laparoscopic and bariatric surgeon, ex navy doctor, doctor Jahnavi Pushadapu, MBBS MD paediatrics, పిల్లల వైద్య నిపుణులు, doctor Khammampati Sai Siva Bhavana, MBBS MS OBG, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు. వివరాలకు సంప్రదించండి Ashwini hospital, Buttayipeta, Machilipatnam. Phone 7416292229, 08672223844.
నా పేరు అనూష చలమల శెట్టి అండి. నేను వేపశెట్టి విజయ్ అనే ఆయన 7 సంవత్సరాలుగా ప్రేమించుకున్నాము. తను నన్ను శారీరకంగా వాడుకున్నాడు. వాడుకుని పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో తనకి ఫైనాన్షియల్గా ప్రాబ్లం అయితే నా నుంచి 10 లక్షల రూపాయలు బంగారము, 15 లక్షల రూపాయలు క్యాష్ తీసుకున్నాడు. తీసుకుని ఇమ్మని అడిగితే ఏ విధమైన సమాధానము నాకు ఇవ్వట్లేదు. నా ఫోన్ నెంబర్ బ్లాక్ చేసేసాడు. నేను విషయం తెలుసుకున్నది ఏంటి అంటే, అనిత తుమ్మల, ఆవిడ కలెక్టర్ ఆఫీస్ మచిలీపట్నం రెవెన్యూ దాంట్లో చేస్తుంది. ఆ అమ్మాయి వేసుకుని నా బంగారం తిరుగుతుంది. నేను నా కళ్ళతో నేను చూశాను. చూసి అడిగితే ఇదేంటి అంటే నాకు ఎలాంటి సమాధానము ఇవ్వలేదు. ఆయన దగ్గర లాయర్ని అప్రోచ్ అయ్యాను. ఏమండి నా బంగారం నా డబ్బులు నాకు ఇప్పించండి అని అడిగాను. అడిగితే ఆయన కూడా ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. నేను మాట్లాడతానమ్మా, నేను చేస్తానమ్మా అని అన్నారు. ఈ అనిత అనే అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నారని కొంతమంది చెప్తున్నారు, లేదు లివింగ్ రిలేషన్లో ఉన్నారని కొంతమంది చెప్తున్నారు. తిను నేను చాలా బాగుండే వాళ్ళము. ఎటు తిరిగి ఈ అనిత అనే అమ్మాయి ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాతే నన్ను కొట్టడం, తిట్టడము, వేరే వేరే అమ్మాయిలతో కనెక్షన్ పెట్టుకోవడం ఇలాంటివి చేస్తున్నాడు. మద్దంశెట్టి సాయి అనే అమ్మాయి కూడా గతంలో ఈయన మీద కంప్లైంట్ ఇచ్చింది. తన ఫస్ట్ వైఫ్ అంటే అండి జ్యోత్స్న వేపశెట్టి, ఆ అమ్మాయి కూడా తన మీద దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఈ మద్దంశెట్టి సాయి వల్లే ఈ అమ్మాయి గురించి నాకు తెలిసింది. ఈ తుమ్మల అనిత అనే అమ్మాయి గురించి నాకు తెలిసింది. అంతకు ముందు వరకు నాకు ఎవరో ఏమీ తెలియదు. ఈ సాయి అనే అమ్మాయి నాకు అన్నీ చెప్పిందండి. ఇంకోటి ఏంటి అంటే, నాకు ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత కడుపు మండిపోయి నేను విజయ్ని అడగడానికి వెళ్తే తను నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోయింది కాక నన్ను పట్టుకుని కొట్టాడు. ఆ కొట్టడంతో వీళ్ళు అద్దెకుండే చోట, వీళ్ళు అద్దెకి కాదు, రవీంద్ర టవర్స్ అని చెప్పి ఒక అపార్ట్మెంట్ కొన్నాడంటండి. నా డబ్బులు తీసుకెళ్ళి ఆ అమ్మాయికి నా బంగారం ఆ అమ్మాయి మెడలో వేసి తిప్పడము, నా డబ్బులు పెట్టి ఆ అమ్మాయికి ఫ్లాట్ కొనడము చేశాడు. చేసిన తర్వాత నాకు ఆ విషయం తెలిసి రవీంద్ర టవర్స్ అనే దగ్గరికి నేను వెళ్ళానండి. నాకు వీళ్ళు ఎవరో కనిపించలేదు, ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉన్నారు. నాకు ఆ కారు ఒక్కటే కనిపించడంతో ఆ ఆవేశంలో నేను కారు మీద పెట్రోల్ పోసి తగలబెట్టిన మాట మాత్రం వాస్తవం. అది కూడా ఎందుకు చేశానంటే నా జీవితం నాశనం అయిపోయింది, నాకు ఎటు దిక్కు తోచలేదు, డబ్బు లేదు, ఏమీ లేదు, సర్వం కోల్పోయాను. కోల్పోయిన బాధతో నేను పెట్రోల్ పోసి అయితే తగలబెట్టాను. కానీ నా జీవితం అయితే రాదుగా, కారు అయితే బాగు చేయించుకోవచ్చు. ఆ కారు వంకతో నా మీద మళ్ళీ రీకేసు ఓపెన్ చేయాలి, వేరేగా కేసు ఫైల్ చేయాలి, ఇంకా వేరే విధంగా నన్ను అసభ్యంగా మాట్లాడడం, నాకు వేరే వాళ్ళతో కలిపి రిలేషన్లు అంట కట్టడం, నేను మంచిదాన్ని కాదని చెప్పడం, ఇట్లాంటివి చేస్తున్నాడు. తన గురించి మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. తనది మాచవరం మెట్టు, తన గురించి మాట్లాడండి. నా దగ్గరికి వచ్చి నా ఇంటి దగ్గర మాట్లాడండి, ఎంక్వైరీ చేసుకోండి. ఎవరి గురించి ఎలాంటి మాటలు చెప్తారో మీకే తెలుసుద్ది. తనతో నేను ఎప్పటికప్పుడు నువ్వు నాకు వద్దు బాబు అన్నా సరే నా వెనకాల పడి నన్ను లొంగ తీసుకుని నన్ను చాలా కిరాతకంగా హింసించాడండి. ఎంతగా హింసించాడంటే అసలు నా అంతటి నేనే చచ్చిపోవాలా అనే మైండ్ సెట్ కూడా నాకు కల్పించాడు. ఇంకోటి, ఈ తుమ్మల అనిత అనే అమ్మాయి నిన్న నేను అడగడానికి వెళ్తే నేను విజయ్ మాట్లాడుకుంటాము, తనకేం సంబంధం ఏంటి, నన్ను వచ్చి పిచ్చ పిచ్చగా కొట్టిందండి, రక్తం వచ్చేటట్టు నన్ను గాయపరిచింది, ఒంటి నిండా రక్తము, అసలు నా మెడలో చైన్ లాగేసింది, చేతుకున్న ఉంగరాలు లాగేసింది. చూడండి ఎంత గాయపరిచిందో, కనబడే దెబ్బలే ఇవి, కనబడకుండా నా వెనకాల ఇంకా ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ నొక్కేసి ఎప్పటికప్పుడు నా బట్టలు ఇప్పతీయాలనే, నన్ను అల్లరి చేయాలనే చూసింది ఆ అనిత తుమ్మల. తాను జిల్లా కోర్టులో చేసుద్ది, రెవెన్యూలో చేసుద్ది. ఆ అమ్మాయిని మాత్రం పిలవట్లేదండి ఎవరో. పోలీస్ వాళ్ళు మాత్రం నాకు ఇప్పటి వరకు చాలా హెల్ప్ చేశారు. కానీ ఆ అమ్మాయి అయితే అసలు రావట్లేదు, తప్పించుకుని తిరుగుతుంది. ఈ విజయ్ అనే అబ్బాయి ఆ అమ్మాయిని రానివ్వట్లేదు. నా జీవితం నాశనం అయ్యిందే ఆ అమ్మాయి గురించి, కానీ ఆ అమ్మాయి మాత్రం కనపడకుండా తిరుగుతుంది. దయచేసి నాకు, మా అమ్మగారికి ఆ విజయ్ అనిత తుమ్మల అనే అమ్మాయి నుంచి ప్రాణరక్షణ కల్పించండి. విజయ్ వేపశెట్టి, అనిత తుమ్మల. నేను మాట్లాడడం మానేస్తే తను నన్ను ఎలాంటి బ్లాక్మెయిల్ చేసేవాడంటే, ఈ అబ్బాయి అంట చేతబళ్ళు చేస్తాడంట, ఆయనకి తెలుసంట.
చూడండి, మా అమ్మని మా అమ్మమ్మని చంపించేస్తాడంట, నాకు జీవితం లేకుండా చేస్తాడంట, మా ఆధార్ కార్డులు ఉన్నాయంట, కోర్టుకి ఇడుస్తాడంట, తను సంపాదించే ప్రతి రూపాయిని నా నాశనానికే ఖర్చు పెడతాడంట, నాకు హెల్ప్ చేసే వాళ్ళందరినీ చంపేస్తాడంట చేతబళ్ళు చేసి. ముఖ్యంగా అయితే నన్ను, మా అమ్మని, మా అమ్మమ్మని చంపిస్తాడంట. ఇట్లాంటివన్నీ పెడుతున్నాడు. తను చెప్పినట్టు తన మాట వినకపోతే నన్ను చిత్రహింసగా కొట్టేవాడండి. అసలు ఎలా కొట్టేవాడంటే అసలు ప్రాణం కూడా పోయేది. ఏ విధంగా కొట్టేవాడంటే నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. ఇంగో ఇలా చచ్చే విధంగా కొట్టేవాడు. మళ్ళీ తనే తీసుకెళ్ళి నాకు కుట్లేపిచ్చేవాడండి. అసలు ఏ విధమైన జాలి కనికారం లేకుండా ఈ విధంగా ఒక అమ్మాయి మీద ఇట్లా చేస్తారండి దాడులు. ఆ రోజే నేను కేసు పెడదామని నిశ్చయించుకున్నానండి. కానీ నా కాళ్ళు వేళ్ళు పట్టుకుని మా అమ్మోళ్ళ చెల్లి వాళ్ళ ఆయన, గరికిపాటి ఆంజనేయులు, ఈ వేపశెట్టి విజయ్ అనే ఆయన, మాకు తప్పైపోయింది, ఏదో ఒక పరిష్కారం చేద్దాము, మీరు అల్లరి పాలు అవ్వద్దు అని చెప్పి ఏ విధమైన మాటలు చెప్పి నచ్చ చెప్పి నాకు బలవంతంగా కుట్లేపించి కాళ్ళు చేతులు లక్ష్మీ టాకీస్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కుట్లేపించారండి. నేను ఆ రోజే కేసు పెట్టేద్దామని వచ్చాను. నన్ను వెనక్కి లాగేసి ఎంత బలవంతమైన శాస్త్రలు చేశారంటే అంత బలవంతంగా హింసించారు నన్ను. సొంత వాళ్ళను కూడా ఆడివైపు తిప్పేసుకోవడం, డబ్బు ఉంది కదా అని చెప్పి అహంకారం చూపించడము, రాజకీయ నాయకులు తెలుసంట, రాజకీయ నాయకులతో ఫోన్లు చేపించడము.
అడ్వాన్స్డ్ వెంటిలేటర్ సదుపాయంతో ఫస్ట్ టైం మన మచిలీపట్నంలో ఫుల్ టైం ఎండోస్కోపిక్ మరియు లాప్రోస్కోపిక్ సేవలు అందిస్తున్న ఏకైక hospital Ashwini hospital. Ashwini hospital, Buttayipeta, Machilipatnam. ఈ హాస్పిటల్ నందు అందుబాటులో ఉండే వైద్య సేవలు: 24 గంటలు ఎమర్జెన్సీ క్యాజువాలిటీ, 4 పడకల ఐసీయూ, మెయిన్ రే వెంటిలేటర్ సదుపాయంతో 24 గంటలు ఫార్మసీ, 24 గంటలు laboratory, valley lab, electrocautery, stores, laparoscopic, Olympus CV 170, gastroscopy and colonoscopy with narrow band imaging, 24 గంటల సర్జరీ సేవలు అందుబాటులో ఉంటాయి. మచిలీపట్నంలో మొదటిసారి అధిక బరువు మరియు మధుమేహంతో బాధపడే వారికి ఎండోస్కోపీ మరియు సర్జరీ పద్ధతులతో చికిత్స చేయబడును. బేరియాట్రిక్ సర్జరీ మరియు ఎండోస్కోపిక్ బెలూన్, అన్ని రకముల హెర్నియా సమస్యలకు లాప్రోస్కోపీ పద్ధతిలో తక్కువ ఖర్చులో సర్జరీ చేయడం మా ప్రత్యేకత. ఇన్సూరెన్స్ మరియు టీపీఏ, చంటి పిల్లల ఐసీయూ త్వరలో. అందుబాటులో ఉండే వైద్యులు doctor VV Subbarao, MBBS general physician, doctor Pavan Kumar Tungala.
MBBS MS general surgery, FIMS Bengaluru medical college, FIAGES, EFIAGES, endoscopic, laparoscopic and bariatric surgeon, ex navy doctor, doctor Jahnavi Pushadapu, MBBS MD paediatrics, పిల్లల వైద్య నిపుణులు. Doctor Khammampati Sai Siva Bhavana, MBBS MS OBG, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు. వివరాలకు సంప్రదించండి Ashwini hospital, Buttayipeta, Machilipatnam. Phone 7416292229, 08672223844.